సరైన సమయంలో వర్షాలు పడకపోవడం, గిట్టుబాటు ధరలు రాకపోవడం, పెట్టుబడి వ్యయం పెరిగిపోవడం కారణమేదైనా కావచ్చు. సమాజానికి వెన్నుముకలాంటి రైతుకు పంటల సాగు కష్టాల సాగే అవుతోంది. అయితే తక్కువ పెట్టుబడి, పరిమిత నీటి వాడకం, పంట సాగులో యంత్రాల వినియోగం పెరిగితే వ్యవసాయం కాసుల్ని కురిపిస్తోంది. సాగులో భారీ యంత్రాలతోనే కాదు, సన్న చిన్నకారు రైతులు తక్కువ ఖర్చుతో తేలికపాటి యంత్రాలతో సాగు పనులను సునాయాసంగా చేసుకోవచ్చు, శ్రమను తగ్గించుకోవచ్చు. అందుకే రైతు నేస్తం ఫౌండేషన్ సన్న చిన్నకారు రైతులకు ఉపయోగపడే ఆ యంత్ర పరికరాల ప్రదర్శనను నిర్వహించింది. వాటి పనితీరుపై రైతుల్లో అవగాహన పెంచింది. మరి ఆ వివరాలతో పాటు ఆ యంత్రాల పనితీరును మనము చూద్దాం పదండి. రైతు నేస్తం ఫౌండేషన్ గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలోని కొర్నెపాడు గ్రామంలో రైతు శిక్షణా కేంద్రంలో వ్యవసాయ పరికరాల ప్రదర్శన నిర్వహించింది. ఆధునిక సాగు యంత్రాల రూపకర్తలు ప్రొఫెసర్ ముప్పా లక్ష్మణరావు, పీలేరు ప్రకాష్లు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. వారి ఆవిష్కరణలను ప్రదర్శించడంతో పాటు అవి పనిచేసే విధానాలు, రైతులకు కలిగే ప్రయోజనాలను వివరించారు. వ్యవసాయంలో యాంత్రీకరణ ద్వారా కూలీల ఖర్చులను తగ్గించుకోవచ్చు. సాగు పనుల్లో నాణ్యత కూడా అధికంగా ఉంటోంది. ఏ పంటకు ఏ యంత్రం వాడాలి, ఏ తోటకు ఏ పరికరం కావాలి, ఇలాంటి సందేహాలు సర్వసాధారణం. ఈ సందేహాలకు సమాధానాల కోసమే రైతు నేస్తం ఫౌండేషన్ వ్యవసాయంలో ఉపయోగించే చిన్న యంత్ర పరికరాలు, వీడర్లు, పవర్ టిల్లర్లు, సోలార్ స్ప్రేయర్స్ వాడకంపై ప్రత్యక్ష అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది. యంత్రాల వాడకం వల్ల రైతు ఎంతవరకు లాభం పొందవచ్చు వంటి విషయాలపై రైతులకు అవగాహన కల్పించారు ప్రొఫెసర్ ముప్పా లక్ష్మణరావు గారు.
ఈ దోకుడు బారు మార్పించడం నా వల్ల కావట్లేదు. కాబట్టి దీనికి ఏదైనా ఒక సిస్టమ్ అటాచ్ చేయాలి అని చెప్పేసి ఈ సిస్టమ్ అటాచ్ చేశాను. చాలా బాగుంది ఇలా దోక్కునేటప్పుడు. లేదు మాకు ఇది కూడా ఇష్టం లేదనుకుంటే ఇట్లా దోక్కు, కూర్చొని కూడా ఇలా ఇలా అనుకోవచ్చు. దీన్నే ఇన్నోవేషన్ అంటారు. ఇప్పుడు ఇంట్లో ఇలా పెట్టేసి ఇలా అంటే లేబర్ ప్రిన్సిపల్ అంటారు దీన్ని. ఒక బీరువా లేపాలన్నా ఒక బండ లేపాలన్నా సో ఈజీగా లేపుకోవచ్చు. సో ఇది ప్రతి ఒక్కరికి అవసరం.
ఒకే యంత్రంతో ఎన్నో పనులు చేసే ఆధునిక యంత్రాలు ఇక్కడ ప్రదర్శించారు. రైతుకు సబ్సిడీ రూపంలో వీటిని అందిస్తున్నారు. మూడు నుంచి పది ఎకరాల్లో వ్యవసాయం చేసే రైతులకు ఉపయోగపడే విధంగా యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. నేలను దున్నడానికి, గొర్రు గుంటుక వేసుకోవడానికి, కలుపు తీయడానికి, కాలువలు, బోదెలు ఎగదోసుకోవడానికి ఇలా పలు పనులకు ఒకే యంత్రాన్ని వినియోగించవచ్చు. మరి ఈ యంత్రం ధర ఎంత, దాని పనితీరు ఏంటో యంత్రం రూపకర్త మాటల్లోనే విందాం.
నా పేరు ప్రకాష్. మేము చిత్తూరు డిస్టిక్ పలమనేరు మండలం ఇంకా వచ్చాము. మనది నెక్స్ట్ జనరేషన్ ఫార్మింగ్ మిషనరీస్ అనే ఒక agriculture మిషన్లు తయారు చేసే ఒక సంస్థని ఇంకా ఈరోజు రైతుల అవగాహన సదస్సులో మనం మిషన్లు తెచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతున్నది. సో ఇక్కడ మనం తీసుకుంటే పెట్రోల్ మల్టీపర్పస్ పవర్ వీడర్ అన్నది ఇక్కడ ఉన్నది. సో ఇది five point seven H P engine capacity కలిగిన పెట్రోల్ ఇంజను. దీనికి రెండు ముందరకి ఒక రివర్స్ గేర్ అనేది ఉంటుంది. సో వీటిని మనం పంట పొలంలో కలుపు తీసుకోవడానికి, దాంతోపాటు కాలువలు ఎగదోసుకోవడానికి, బోదులు ఎగదోసుకోవడానికి, స్ప్రేయింగ్ పర్పస్కి, దాంతోపాటు స్పీడ్ ఇంటర్ కల్టివేషన్ అనేది గొర్రు గుంటకు సహాయంతో ఇంటర్ కల్టివేషన్ చేయడానికి మనము ఇదే ఒక ఎక్విప్మెంట్ని మల్టీ పలు విధాలుగా రైతు వాళ్ళ ల్యాండ్లో వాడుకోవచ్చు. సో ఈ ఎక్విప్మెంట్ అనేది ఒక మూడు ఎకరాలను ఇంకా పది ఎకరాలు ఉన్న వ్యవసాయం చేసే రైతుకి బాగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనం చూస్తుంటే ఇది వీటి మిషనరీ, ఇది మిషనరీ వీటి యొక్క రోటరీలు, దాంతోపాటు అడిషనల్ అటాచ్మెంట్స్. సో ఒక్కొక్క అటాచ్మెంట్ అనేది మనకు పర్టికులర్గా ఒక్కొక్క పర్పస్కి అనేది యూజ్ చేసుకోవచ్చు. సో కాలువలు తీసుకోవడానికి, నేలను దున్ను దున్ను దున్నడానికి, బోధలు ఎగదోసుకోవడానికి, నేలను టిల్ రోటరీ టిల్ చేసుకోవడానికి, దాంతోపాటు గొర్రు గుంటక వేసుకోవడానికి, ఇట్లా పలు విధాలుగా మనం ఒకే ఎక్విప్మెంట్ అనేది వాడుకోవచ్చు. సో ఈ యొక్క ఎక్విప్మెంట్ అనేది దీని యొక్క మిషనరీ, దానితో పాటు రోటరీ మాత్రం ధర అరవై ఆరు వేల రూపాయలు ఫుల్ కాస్ట్ కాగా, సబ్సిడీ పోను ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు రైతు పే చేసుకుంటే మిషనరీ విత్ రోటరీ అనేది మనకి రైతుకు అవైలబిలిటీ వస్తుంది. దాని తర్వాత రైతుకు ఏ అడిషనల్గా రైతుకి ఈ యొక్క మిషనరీ అడిషనల్ అటాచ్మెంట్స్ కావాలనుకుంటే రైతుగాన వాళ్ళ రిక్వైర్మెంట్ అనేది ప్లేస్ చేస్తే మనం ఒక అందుబాటులోకి ఇస్తున్నాము. సో గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ఏ నెలలో ఉన్నా లేకపోయినా మనం రైతులకు అనేది సబ్సిడీ ద్వారా అందుబాటులోకి మినిమం ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ద్వారా రైతుకు అందుబాటులో ఎప్పటికైనా తెప్పిస్తున్నాము. సో కాబట్టి రైతులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే వ్యవసాయంలో యాంత్రీకరణపై మంచి పట్టు సాధించడమే కాకుండా కూలీల కూలీల అవసరం తగ్గించడంతో పాటు వాళ్ళ యొక్క దిగుబడి అనేది పెంచుకోవచ్చు. మనం ఇక్కడ చూస్తున్న ఈ మిషనరీ పేరు మినీ వీడర్ అంటారు. దీన్ని మనము పెట్రోల్తో దాదాపు ఒక లీటర్ పెట్రోల్తో రెండు గంటలకు పైన సమయంలో మనం కలుపు తీసుకోవచ్చు. ఒకటిన్నర వెడల్పు కన్నా ఎక్కువ ఉన్న వరుసల్లో నాటే పంట లోపల దీన్ని కలుపు తీసుకోవడానికి బాగా ఉంటుంది. ఇది రోటరీ సాయంతో వర్క్ చేస్తుంది. ఈ యొక్క మిషనరీ యొక్క ఫుల్ కాస్ట్ అనేది ఇరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు. రైతుకి ఇరవై ఆరు వేల ఆరు వందల రూపాయలకి ఇది మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నది. దీనితో దాదాపు మూడు ఎకరాల ఇంకా ఐదు ఎకరాలు పంటలు పండించే రైతు బాగా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క పరికరానికి చిన్న ఎక్విప్మెంట్ కారణంగా మనకి గవర్నమెంట్ సబ్సిడీ అందించలేదు. కాకుంటే ఇది ఇరవై ఆరు వేల రూపాయలు రైతుకు అందుబాటు ధరే. దానితో పాటు రైతు అన్ని వాణిజ్య పంటలు, దానితో పాటు కాయగూర పంటల్లోనూ, నెక్స్ట్ హార్టికల్చర్ క్రాప్స్ చెట్ల కింద పాదులు తీసుకోవడంలోనూ మనకి ఈ యొక్క ఎక్విప్మెంట్ అనేది బాగా ఉపయోగించుకోవచ్చు. ఒకటిన్నర అడుగు వెడల్పు కన్నా ఎక్కువ గ్యాపులో నాటే పంటలకి ఈ యొక్క ఎక్విప్మెంట్ బాగా పనిచేస్తుంది. ఒక లీ ఒక లీటర్ పెట్రోల్తో దాదాపు అరెకరం పైన మనము కలుపు తీసుకునేది అనేది ఈ మిషన్తో చేసుకోవచ్చు. దాదాపు ఒక పది మంది కూలీల అవసరాన్ని మనము దీంతో తగ్గించుకోవచ్చు.
పెట్రోల్తో నడిచే యంత్రాలే కాదు, మనిషి సహాయంతో నడిచే యంత్రాలు ఈ ప్రదర్శనలో ఉన్నాయి. ఇవి చాలా తక్కువ ధరకే రైతుకు అందుబాటులో ఉంచారు. చిన్న యంత్రాలే కానీ వీటి పనితీరు మాత్రం బేష్ అంటున్నారు. మరి ఆ యంత్రాలు సాగులో ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో, వాటి పనితీరు ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసేద్దాం.
ఇక్కడ మనం చూస్తున్న ఈ పరికరం పేరు మల్టీపర్పస్ సైకిల్ వేటరు. ఇది మామూలు మనిషి ద్వారా మాన్యువల్గా నడుపుకుంటూ కలుపు తీసే పరికరము. దీనికి మల్టీ అటాచ్మెంట్స్ అనేసి నాలుగు అటాచ్మెంట్లు ఉన్నాయి. వీటితో కలుపు తీయడంతో పాటు చెట్టు మొదలకు మట్టి ఎగదోసుకోవడం, కాలువలు తీసుకోవడం అలాంటి పనులు కూడా మనము ఈ యొక్క పరికరంతోనే చేసుకోవచ్చు. దీనిలో హైట్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. దాని ద్వారా లేడీస్ తీయాలన్నా జెంట్స్ తీయాలన్నా హైటు వేరియేషన్ ఉండడం వల్ల మనకి ఈజీగా ప్రతి ఒక్కరికి సరిపోయే విధంగా దీన్ని అడ్జస్ట్ చేసుకొని ఆ పంట లోపల అనేది వాడుకోవచ్చు. ఈ యొక్క ఎక్విప్మెంట్ని మనము ఒక అడుగు కన్నా ఎక్కువ వెడల్పులో పండించే పంటల్లోకి బాగా వాడుకోవచ్చు. దీంతోపాటు సో రైతు తన పొలంలో కలుపు ఏ లెవెల్ ఏ లెవెల్లో ఉందో దాన్ని బేస్ చేసుకొని అటాచ్మెంట్ అనేది చేసుకోవచ్చు. దీనిలో మనకి గొర్రు, గుంటక అనేది కూడా అటాచ్మెంట్లు ఉన్నాయి. మనకి ఎక్కువ కలుపు ఉన్నప్పుడు మూడు కార్లు గొర్రు వేసుకుంటే మనకి ఈజీగా కలుపు అనేది వదులుతుంది. తక్కువ కలుపు ఉన్నప్పుడు గుంటక అనే దీంతో చాలా సులువుగా అనేది కలుపు అనేది తీసుకుంటూ వచ్చేయచ్చు. అదేవిధంగా చెట్టు మొదలకు మట్టి ఎగదోయాలన్నప్పుడు ఈ యొక్క వన్ సైడ్ ప్లవ్ అన్నది ఉన్నది, దాని ద్వారా చెట్టు మొదలకు మట్టి నీట్గా ఎగదోసుకుంటూ రావచ్చు. సో అదేవిధంగా ఈ సైకిల్ వేటర్ అనేది అన్ని రకాల నేలల్లోనూ minimum twenty percent to thirty percent moisture level ఉన్న సమయంలో రైతు దీన్ని బాగా విరివిగా వాడుకోవచ్చు. దీని యొక్క మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. రైతుకు బాగా అందుబాటులో ఉండే ధరలోనే మూడు వేల ఆరు వందల రూపాయలకి ఈ యొక్క ఎక్విప్మెంట్ రైతుకు మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. ఈ యొక్క పరికరం పేరు మాన్యువల్ సైకిల్ వీడరు. దీన్ని పంట లోపల కలుపు తీసుకోవడం మాత్రమే వాడుకోవచ్చు. ఒక అడుగు కన్నా పన్నెండు అంగుళాల కన్నా ఎక్కువగా పండించే అన్ని కాయగూర పంటలకి ఈ యొక్క ఎక్విప్మెంట్తో మనము కలుపు అనేది రిమూవ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా చిన్నకారు రైతులకి, ఎకరా రెండు ఎకరాలు పండించుకునే రైతులకి వాళ్ళ యొక్క పంట పొలంలో కలుపు తీసుకోవడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనిలోనూ రెండు అటాచ్మెంట్లు ఉంటాయి. మూడు కార్లు మడక అన్నది మనకు కాస్త డెప్త్గా నేల కొద్ది గట్టిగా ఉన్నప్పుడు, కలుపు ఎక్కువ ఉన్నప్పుడు తీసుకోవడానికి ఆ మూడు కార్ల మడక అన్నది బాగుంటుంది. కలుపు తక్కువ సమయంలో తక్కువ తక్కువ ఉన్నప్పుడు ఈ యొక్క బ్లేడ్ అనేది మనకి చాలా సులువుగా కలుపును అనేది కట్ చేసుకుంటూ వచ్చే విధంగా దీన్ని తయారు చేయబడినది. దీని యొక్క రేటు వచ్చి మనకి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు విత్ టూ అటాచ్మెంట్స్తో మనకి మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. దీని రైతులు, చిన్న రైతులు, రెండు ఎకరాలు అలా పండించే రైతులకి బాగా ఉపయోగపడేట్లుగా కలుపు తీసుకోవడానికి దీన్ని రెడీ చేయబడడం జరిగింది.
ఇక్కడ మనం చూస్తున్న ఈ యంత్ర పరికరం పేరు బ్రష్ కట్టరు. ఇది లేటెస్ట్గా మనకి మార్కెట్లోకి వచ్చిన ఎక్విప్మెంటు. దీనిలో కొత్తగా ఏమంటే వెనకాల కాలేజ్ బ్యాగులు తగిలించుకొని కలుపు తీయడంతో పాటు ఏదైనా వరి పైరు కానీ గడ్డి కానీ కట్ చేసుకోవడానికి కానీ దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నది equipment back pack brush cutter cum weeder. అంటే బ్యాక్ ప్యాక్ బ్రష్ వెనకాల తగిలించుకుంటాం కాబట్టి బ్యాక్ ప్యాక్, దాంతోపాటు ఇది weeder, back pack brush cutter. ఇది ఇంజన్ అనేది ఇక్కడ ఉంటుంది. దీంతో పాటు ఒక పైప్ లాగా ఇక్కడ వచ్చి మనకు వర్కింగ్ అనేది ఇక్కడ కలుపు తీస్తుంది. కింద అనేది రోటరీ సిస్టమ్ కింద ఉంటుంది. దీనివల్ల ఏమంటే పంటలో మనం ఎక్కడ కావాలంటే అక్కడ కలుపు తీయడానికి అనేది మనకి చాలా ఎగ్జాక్ట్గా బాగుంటుంది. దీన్ని చిన్న రైతులు రెండు ఎకరాలు ఇంకా మూడు ఎకరాలు పంటలు పండించే రైతులు కాయగూర పంటలు కానీ వాణిజ్య పంటలు కానీ హార్టికల్చర్ క్రాప్స్లో చెట్ల చుట్టూ కానీ కలుపు తీసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇదే ఒక ఎక్విప్మెంట్ని మనము వరి పైరు కానీ మొక్కజొన్న కర్రలు కానీ కోఫోర్ కోఫైవ్ లాంటి గడ్డి కట్ చేసుకోవడానికి కానీ కూడా మనం వాడుకోవచ్చు. దాంతోపాటు పంటలో కలుపు మొక్కల్ని భూమికి సమంగా కొట్టడానికి కూడా ఇదే ఎక్విప్మెంట్ని మనం వాడుకోవచ్చు. దీని యొక్క ఖరీదు వచ్చి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు పడుతుంది రైతుకి. దీనిపైన గవర్నమెంట్కి ఎలాంటి సబ్సిడీ మనకి రైతుకు అందుబాటులో లేదు.
సాగులో యంత్రాల వినియోగం వల్ల రైతులకు ఎంతో ప్రయోజనం ఉంటోంది. సకాలంలో నాట్లు వేయడం వల్ల తెగుళ్ల బెడదతో పాటు పురుగుల మందుల భారం తగ్గుతోంది. యంత్ర నాటు సాంద్రత సమానంగా ఉండటం వల్ల మొక్కలకు ఎరువులు సక్రమంగా అందుతాయి. కూలీల కొరత అధిగమించవచ్చు. తక్కువ ఖర్చుతో కలుపు నియంత్రణ చేయవచ్చు. దిగుబడులు పెరగడం వల్ల అదనపు లాభం వస్తోంది.